హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రాథమిక హక్కులు మరియు ఆదేశిక సూత్రాలలోని ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఈ క్రిందిలో ఏ ఆర్టికల్ రాజ్యంను నిర్వచిస్తుంది? Option C twelve. చట్టం ముందు అందరు సమానులే అని ఏ రాజ్యాంగం నుండి గ్రహించారు? బ్రిటిష్ రాజ్యాంగం నుండి. ప్రభుత్వ ఉద్యోగాలలో పౌరులందరికీ సమాన అవకాశాలు కల్పించే ఆర్టికల్ ఏది? Option C sixteen. భారత రాజ్యాంగానికి ఆత్మ మరియు హృదయం వంటిది అని ఏ రాజ్యాంగ పరిహారపు హక్కును వర్ణించిన వారు ఎవరు? Option A Ambedkar. రిట్లు ఎన్ని ఉంటాయి? Option C five. ఆదేశిక సూత్రాలకు న్యాయ సంరక్షణ లేదని స్పష్టం చేస్తున్న రాజ్యాంగంలోని ఏ article? Option A thirty seven. స్త్రీలకు ప్రసూతి సౌకర్యం కల్పించాలి అని తెలియజేసే ఆర్టికల్ ఏది? Option C forty two. పేదలకు ఉచిత న్యాయం అందించాలని అని తెలియజేసే ఆర్టికల్ థర్టీ నైన్ ఆర్టికల్. ఆదేశిక సూత్రాలు శాసన వ్యవస్థకు కరదీపిక లాంటిది అని వర్ణించిన వారు ఎంసి సెతల్వాడు బి. ఆదేశిక సూత్రాలు ఏ భాగంలో ఉన్నాయి? బి ఫోర్ నాలుగో భాగంలో ఉన్నాయి. ఆదేశిక సూత్రాలను మన దేశంలో ఏ రాజ్యాంగం నుండి గ్రహించారు? Option C Ireland. ఆదేశిక సూత్రాలను ఇన్స్ట్రుమెంట్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్తో పోల్చిన వారు ఆప్షన్ ఏ అంబేద్కర్. ప్రపంచంలో ఆదేశిక సూత్రాలను మొదట ముద్రించిన దేశం ఆప్షన్ ఏ స్పెయిన్. కుటీర పరిశ్రమల గురించి తెలిపే article option C forty three. అతి పురాతనమైన రిట్ ఏది? Option A habeas corpus. న్యాయస్థానం రిట్లను జారీ చేసే విధానాన్ని ఏ రాజ్యాంగం నుండి గ్రహించారు? బ్రిటిష్ బ్రిటిష్ రాజ్యాంగం. మాండమస్ రిట్ క్రింది వ్యక్తులలో ఎవరి మీద జారీ చేయవచ్చు? రాష్ట్రపతి, గవర్నర్, విదేశీ రాయబారి, ప్రైవేట్ వ్యక్తి. ఏ మరియు బి, బి మరియు సి, ఏ మరియు బి కాదు, డి, ఏ, బి, సి మరియు డి కాదు. ఆప్షన్ డి వీరి మీద జారీ చేయరాదు. జీవించే హక్కును గురించి తెలియజేసే ఆర్టికల్ ఏది? Option C twenty one. జీవించే హక్కును ఏ రాజ్యాంగం నుండి గ్రహించారు? Option A Japan. విద్యా హక్కును ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ ట్వంటీ వన్ ఏలో చేర్చారు? Option C eighty six. ప్రాథమిక హక్కులు ఏ భాగంలో ఉన్నాయి? ఆప్షన్ సి మూడో. ప్రాథమిక భాగాల హక్కులను తెలిపే ఆర్టికల్స్ ఏవి? Twelve to thirty. ప్రాథమిక హక్కులు కన్సైన్స్ ఆఫ్ the keeper అని కాన్స్టిట్యూషన్ అని అన్నది ఎవరు అంటే నెహ్రూ. బిల్ ఆఫ్ రైట్స్ చే ప్రభావితమైన ప్రాథమిక హక్కులు ఏ రాజ్యాంగం నుండి గ్రహించారంటే అమెరికా. న్యాయ సమీక్ష అధికారం గురించి తెలిపే ఆర్టికల్ ఏది? Option A thirteen. ఏ పౌరుని కుల, జాతి, మత, లింగ, ప్రాంతం పట్ల వివక్ష చూపరాదు తెలిపే article option C fifteen. Schedule కులాలు అనే పదాన్ని మొదటిగా ఉపయోగించినది ఆప్షన్ బి సైమన్ కమిషన్.
బిరుదులను, కీర్తి చిహ్నములను నిషేధించింది ఏ ఆర్టికల్? Option A eighteen. పద్నాలుగు సంవత్సరాల లోపు వయసు ఉన్న బాలలకు ప్రమాదకర మరియు ఇతర పనుల్లో వినియోగించరాదని ఏ ఆర్టికల్ చెబుతుంది అంటే option C twenty four article. మత స్వాతంత్రపు హక్కు మొదటి గురించి తెలియజేసే ఆర్టికల్స్ ఏవి? Option A twenty five to twenty eight వరకు. రాజ్యాంగ పరిహారపు పరిరక్షణ హక్కు తెలియజేసే article option B thirty two article. ప్రాథమిక హక్కుకు సంబంధించి శాసనం చేయు అధికారం ఎవరికి ఉంటుంది? Option B parliament. గోవధ నిషేధం తెలియజేసే ఆర్టికల్ ఏది? Forty eight article. Schedule castes తెగల ఇతర వెనుకబడిన తరగతుల ప్రజల యొక్క విద్యా సామాజిక అభివృద్ధికి శ్రద్ధ చూపాలి అని తెలియజేసే ఆర్టికల్ ఏది? Option A forty six. ఉమ్మడి పౌర స్మృతిని ఏర్పాటు చేయాలి అంటే option A forty four. Article forty nine ఏం తెలియజేస్తుంది? ఆరు సంవత్సరాల బాలి వయసు బాల్య బాల్యందరికీ ఉచిత విద్యా సదుపాయాలు కల్పించాలి. ఈ కార్యనిర్వహణ న్యాయశాఖ అనేది ఫిఫ్ ఫిఫ్టీ వన్ సారీ ఫిఫ్టీ. అంతర్జాతీయ శాంతి భద్రత ఫిఫ్టీ వన్. చారిత్రక కట్టడాలు అనేది ఫార్టీ నైన్. ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలి అనేది ఆర్టికల్ అంటే option A forty seven. Article forty eight ఏం తెలియజేస్తుంది అంటే గోవధను నిషేధించాలి. ఆర్టికల్ ఫార్టీ వన్లో ఈ క్రింది అంశాలు ఉన్నాయి: నిరుద్యోగ భృతి, వృద్ధులకు పింఛను, వికలాంగుల సంక్షేమం, పని హక్కు మరియు విద్యా హక్కు. Option D A comma B comma C comma మరియు డి ఇవన్నీ ఉన్నాయి. అక్రమ నిర్బంధంలో ఉన్న వ్యక్తిని విడుదల చేయుటకు జారీ చేయు రిట్ ఆప్షన్ ఏ మ్యాండమస్. ఆస్తి హక్కు ఏ ప్రాథమిక హక్కుల జాబితా నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించి ఏ నిబంధనలు చేర్చారు? ఆప్షన్ సి త్రీ హండ్రెడ్ నిబంధనలు చేర్చారు. ఆస్తి హక్కును ఏ భాగంలోకి మార్చారు? ఆప్షన్ ఏ పన్నెండో భాగం. అస్పృశ్యత రద్దు, అంటరానితనం ఇది ఆర్టికల్ అంటే పదిహేడు ఆప్షన్ ఏ. ఆర్టికల్ ఎయిటీన్ ఏం తెలియజేస్తుంది అంటే బిరుదులను మరియు కీర్తి చిహ్నములను నిషేధించిందని తెలియజేస్తుంది. వెట్టి చాకిరీ అనేది ఇరవై మూడు. ప్రతి వ్యక్తి తన అంతరాత్మ ప్రబోధానుసారం ఏ మతాన్ని అయినా అవలంబించే, ఆచరించే, ప్రచారం చేసుకోవచ్చు అంటే మత వ్యాప్తి లేదా మత పోషణకు గాను పన్నులు వసూలు చేయడం తెలిపే ఆర్టికల్ ఏంటి? Twenty seven. Minority ప్రయోజనాల విషయంలో రక్షణ అనేది ఆప్షన్ డి ట్వంటీ. మైనార్టీ వర్గాల వారు ప్రత్యేక సంస్థలను ఏర్పాటు చేసి నిర్వహించుకోవచ్చు.